పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది కదా, ఫ్రై అయిపోయినాయి కదా, పన్నీర్ మొత్తం వేసుకోవాలి. చూసారా, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడు పన్నీర్ కర్రీకి రోటీ పుల్కా కాకుండా ఇలా జీరా రైస్ కూడా చేసుకోండి అప్పుడప్పుడు. రెండు వేడివేడిగా ఉన్నాయండి. హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం పన్నీరు పచ్చి బఠానీతో కర్రీ ప్రిపేర్ చేస్తాము. అలాగే దీని కాంబినేషన్ లాగా జీరా రైస్ కూడా ప్రిపేర్ చేద్దామండి. అది ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ కర్రీ మనకి పుల్కాకి, రోటీకి, అలాగే పూరీకి దేనికైనా కాంబినేషనే. కాకపోతే ఈరోజు నేను జీరా రైస్ చూపిస్తాను. మీకు ఇష్టమైతే చపాతీ అయినా చేసుకోవచ్చు, అంత బాగుండిద్ది. డాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మనం ఈ కర్రీకి కొంచెం పెద్ద పెద్ద పీసులే కట్ చేసి కర్రీలో కలిసిపోతాయి అన్నమాట, చిన్న చిన్న పీసులు లాగా. అందుకని పెద్ద పెద్ద పీసులే కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం కొంచెం. ఈ కర్రీ కోసం ఇలా రెండు ఉల్లిపాయలు పెద్ద పెద్ద పీసులు కట్ చేశాను, ఎందుకంటే మనం ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ వేయాలి కదా. అలాగే బాగా పండిన రెండు టమాటాలు, బఠానీ ఒక కప్పు తీసుకున్నాను. మనం ఫస్ట్ పన్నీర్ అనేది ఫ్రై చేసుకోవాలి కదా. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. పసుపు చిటికెడు, అలాగే కారం వేసుకుందాం కొంచెం. పన్నీరు ఫస్ట్ ఫ్రై చేస్తే మనకి కర్రీలో కలిసిపోకుండా విడివిడిగా బాగుంటాయి అన్నమాట. అలాగే కలర్ కూడా చేంజ్ అవుద్ది కదా, బాగుంటాయి. ఇలా మనం కారం సాల్ట్ అన్నీ వేసుకుంటే పన్నీర్ ముక్కలకి బాగా పట్టి బాగుంటాయి. ఇలా కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఈ మనకి సాఫ్ట్గా ఉంటాయి కదా, సాఫ్ట్ కాకుండా ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. లేకపోతే కర్రీలో చిన్న చిన్న ముక్కల్లాగా పడిపోతాయి అన్నమాట. మనకి ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని దీంట్లో ఆనియన్ అలాగే టమాటా కూడా ఫ్రై చేసుకుందాం.
పన్నీర్ మనం బిర్యానీ చేసుకున్నా కర్రీ చేసుకున్నా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి మిక్సీ వేసుకుంటాం కాబట్టి పెద్ద పెద్ద పీసులు కట్ చేసినా పర్లేదు. ఆయిల్ అనేది వేయకుండా ఆయిల్తోనే ఈ టమాటా ఆనియన్ కూడా ఫ్రై చేయాలి. మనకు సపరేట్గా ఆయిల్ అవసరం లేదు, దీంట్లో ఉన్న ఆయిల్తోనే టమాటాలో వాటర్ ఉంటుంది కదా, టమాటా ఆనియన్ లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత చల్లార్చి మిక్సీ పట్టుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు అలాగే అల్లం వేస్తున్నాను. ఎందుకంటే మనకి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా నూరుకోకుండా దీంట్లోనే సరిపోతుంది. చాలామంది ఆనియన్స్ ఫ్రై చేసి కర్రీ చేస్తారు. అలా చేస్తే మనకి గ్రేవీ అంతగా బాగోదండి. ఇలా టమాటా ఆనియన్ ఫ్రై చేసుకొని మెత్తగా పట్టేసుకుంటే అప్పుడు గ్రేవీ వచ్చి చాలా బాగుండిద్ది అనమాట. ఈసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. చిన్న చెక్క, రెండు యాలకులు, అలాగే నాలుగు లవంగాలు వేసాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. చాలా తక్కువ మిరియాలండి, ఘాటు బాగుండిద్ది. జస్ట్ అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. మనం ఆల్రెడీ పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా వేసేయచ్చు ఇట్లా. మనకి ఆనియన్ టమాటా ఆల్రెడీ ఫ్రై అయినాయి కదా, ఆయిల్ ఈజీగానే రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయినప్పుడు పన్నీరు బఠానీ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం మిక్సీ వేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసేసుకుంటాం. కొంచెం వాటర్ వేసుకోవాలి ఇట్లా. ఒకసారి ఇలా కలిపేసి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, పచ్చి బఠానీ ఒక కప్పు, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి కలిపేసుకోండి. మనకి జీరా రైస్కి ఈ కర్రీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కోసారి పుల్కా, చపాతీ ఏదైనా చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి కర్రీ అనేది ఇలా తుక్కు తుక్కుమని ఉడికేటప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసేసుకోవాలి. మనకి పన్నీర్ కూడా కొంచెం గ్రేవీలో అనేది చక్కగా ఉడుకుతుంది. ఇలా పన్నీర్ మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. దీంట్లో మనం అన్నీ వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే బఠానీ. బాగుంది. ఇలా ఉడికేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకుంటే మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. మనకి కర్రీ రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇట్లా కస్తూరి మేతి వేసుకుంటే బాగుండిద్ది. ఇలా చేతిలో వేసి స్మాష్ చేసి వేయండి. సేమ్ మనకు హోటల్ స్టైల్లో, డాబా స్టైల్లో అరోమా వచ్చిద్ది అనమాట. చూసారా, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్రేవీగా పన్నీర్ పీసులు కూడా భలే పెద్ద పెద్దగా చక్కగా ఉన్నాయి. ఎప్పుడైనా కర్రీ చేసుకునేటప్పుడు పెద్ద పీసులు కట్ చేసుకోండి. బిర్యానీకైనా ఇలా కర్రీకైనా కూడా బాగుండిద్ది. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చిన్న దాల్చిన చెక్క, యాలక్కాయ, రెండు మూడు లవంగాలు వేసాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. మనం రెడ్ చిల్లీ పౌడర్ వేయం కాబట్టి పచ్చిమిర్చి స్పైసీ కోసం ఎక్కువ వేసుకోండి, బాగుండిద్ది. అలాగే ఎండుమిర్చి నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసి వేసాను, స్పైసీ కోసం అనమాట. మనకి మంచి కలర్గా ఉంటుంది. కారం అటువంటిది వేసుకోం కాబట్టి ఇవన్నీ ఘాటుగా బాగుంటాయి. జీరా అండి టూ స్పూన్స్. లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకునే రైస్కి సరిపడా సాల్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని ముందుగా వండిన రైస్ వేస్తున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. నేను నార్మల్ రైసే వేసాను. రైస్ అనేది కొంచెం పొడి పొడిగా వండుకుంటే బాగుంటుంది అనమాట, మరి మెత్తగా అయితే బాగోదు. ఇలా రైస్ వేసాం కదా, ఒకసారి కలిపేసుకోవాలి. మనం చేసుకున్న పన్నీర్ కర్రీకి ఈ జీరా రైస్ చాలా బాగుంటుంది. ఎప్పుడు పన్నీర్ కర్రీకి రోటీ పుల్కా కాకుండా ఇలా జీరా రైస్ కూడా చేసుకోండి అప్పుడప్పుడు. కరెక్ట్గా టూ మినిట్స్ వండి స్టవ్ ఆపేసాను. టూ మినిట్స్లో కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది కదా, దానికి జీరా రైస్ కూడా చేసాము. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది కదా, అలాగే జీరా రైస్ కూడా చేసాము. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. జీరా రైస్ చాలా సింపుల్ అండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ కర్రీ కూడా వేసుకుందాము. సాల్ట్ అన్నీ ఒకసారి చూశాను, కరెక్ట్గా సరిపోయినాయి. రెండు వేడివేడిగా ఉన్నాయండి.